దేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గాల్లో గుజరాత్లోని గాంధీనగర్ ఒకటి. మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి, L.K. అడ్వాణి వంటి ఉద్దండులు ఈ స్థానం నుంచి పోటీ చేశారు. 1989లో గాంధీనగర్ నియోజకవర్గంలో మొదలైన భారతీయ జనతా పార్టీ ప్రభంజనం ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉంది. 1989 తర్వాత గాంధీనగర్లో ఉప ఎన్నికతో కలిపి జరిగిన 10 ఎన్నికల్లోనూ ఇక్కడ కమలం జెండానే ఎగిరింది. గాంధీనగర్లో ఘనమైన భారతీయ జనతా పార్టీ వారసత్వాన్ని కొనసాగిస్తూ రెండోసారి గెలుపొందేందుకు అమిత్ షా సిద్ధమయ్యారు. ఈ స్థానం నుంచి పోటీ చేస్తున్న షా రికార్డు మెజార్టీనే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు.
భాజపా కురువృద్ధుడు అడ్వాణీ కంచుకోటగా ఉన్న గాంధీనగర్ లోక్సభ స్థానంలో రెండోసారి విజయబావుటా ఎగరేసేందుకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా సిద్ధమయ్యారు. ఈ స్థానం నుంచి కాంగ్రెస్ అభ్యర్థి సోనాల్ పటేల్పై అమిత్ షా పోటీ చేస్తున్నారు. 2019 ఎన్నికల్లో తొలిసారి గాంధీనగర్ స్థానం నుంచి పోటీ చేసిన అమిత్ షా భారీ మెజార్టీతో ఘన విజయం సాధించారు. కాంగ్రెస్ అభ్యర్థి సీజే చావ్డాపై అమిత్ షా 5,57,000 ఓట్ల తేడాతో గెలుపొందారు. 2019 ఎన్నికల్లో మొత్తం 12,84,090 ఓట్లు పోలవగా అమిత్ షాకు 8,94,624 ఓట్లు వచ్చాయి. చావ్డాకు 3,37,610 ఓట్లు దక్కాయి. ఈ ఎన్నికల్లోనూ భారీ మెజార్టీ సాధించడమే లక్ష్యంగా అమిత్ షా సిద్ధమయ్యారు. గాంధీనగర్ పార్లమెంటు పరిధిలో మొత్తం 7 శాసనసభ నియోజకవర్గాలున్నాయి. గాంధీనగర్ నార్త్, కలోల్, సనంద్, ఘట్లోడియా, వేజల్పూర్, నరన్పుర, సబర్మతి అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 7 నియోజకవర్గాల్లోనూ భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలే ఉన్నారు. 2014లోనూ ఇక్కడ అన్ని స్థానాల్లో భాజపా ఎమ్మెల్యేలే ఉన్నారు. గతంలోనూ గాంధీనగర్ లోక్సభ స్థానం భాజపాకు కంచుకోటగా ఉంది. 1989 వరకు ఇక్కడ హస్తం పార్టీ హవా నడిచింది. కానీ 1989లో భాజపా అభ్యర్థి శంకర్ సింగ్ వాఘేలా ఇక్కడ కాంగ్రెస్ ఆధిపత్యానికి చెక్ పెట్టారు. 1991 నుంచి భాజపా కృష్ణార్జునులుగా పేరుగాంచిన అడ్వాణీ వాజ్పేయి శకం మొదలైంది. 1991 ఎన్నికల్లో అడ్వాణీ ఇక్కడి నుంచి గెలిచారు. 1996లో జరిగిన ఎన్నికల్లో ఈ స్థానం నుంచి అటల్ బిహారీ వాజ్పేయి బరిలో దిగి ఘన విజయం సాధించారు. 1996లోనే జరిగిన ఉప ఎన్నికల్లో విజయ్ భాయ్ పటేల్ గెలిచారు. అనంతరం 1998, 1999, 2004, 2009, 2014 ఎన్నికల్లో అడ్వాణీ వరుసగా విజయం సాధించి సత్తా చాటారు. అడ్వాణీ కంచుకోటగా ఉన్న ఈ స్థానం నుంచి 2019లో ఆరోగ్య కారణాలతో దూరం జరిగారు. 2019లో అడ్వాణీ స్థానంలో బరిలోకి దిగిన అమిత్ షా ఘన విజయం సాధించారు. ఈసారి ఎన్నికల్లోనూ కమలం పార్టీ వైపే గాలి వీస్తోన్న వేళ మెజార్టీ ఎంత అనే దానిపైనే చర్చ జరుగుతోంది.
గాంధీనగర్ లోక్సభ స్థానం నుంచి ఏప్రిల్ 19న కేంద్ర హోంమంత్రి అమిత్ షా నామినేషన్ దాఖలు చేశారు. ఇక్కడి నుంచి రెండోసారి నామినేషన్ దాఖలు చేయడం తన అదృష్టమని అమిత్ షా వెల్లడించారు. అడ్వాణీ, అటల్జీ ప్రాతినిధ్యం వహించిన స్థానం నుంచి నరేంద్ర మోదీ ఓటర్గా ఉన్న నియోజకవర్గం నుంచి తాను పోటీ చేస్తుండడం చాలా ఆనందంగా ఉందని వివరించారు. 30 ఏళ్లుగా ఈ ప్రాంత ప్రజలు తనపై అపారమైన ప్రేమను కనబరిచారన్న అమిత్ షా వారి రుణాన్ని తాను ఎప్పుడూ తీర్చుకోలేనని అన్నారు. 2019లో అమిత్ షా 69.67% ఓట్లు సాధించారు. ఈసారి అంతకంటే ఎక్కువ సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు భాజపా శ్రేణులు తెలిపాయి. మే 7వ తేదీన మూడో దశలో గాంధీనగర్లో పోలింగ్ జరగనుంది.